సమయలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము యహోవా తన సౌల చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యహోవాను స్తోత్రించెను అతడిట్ల నిన్ను యహోవా నా శైలము నా కోట నా రక్షకుడు నా దుర్గము నేను ఆయనను ఆశ్రయించుదును నా ఖేడెము నా రక్షణ శృంగము నా ఉన్నత దుర్గము నా ఆశ్రయ స్థానము ఆయనే నాకు రక్షకుడు బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే కీర్తనీయుడైన యహోవాకు నేను మొరపెట్టితని నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించను మృత్యువు యొక్క అలలు నన్ను చుట్టుకొనగను వరద పొర్లు వలె భక్తిహీనులు నా మీదకి వచ్చి నన్ను బెదిరించగను పాతాళ పాశములు నన్ను అరికట్టగను మరణపు ఉరులు నన్ను ఆవరించగను నా శ్రమలో నేను యహోవాకు మొరపెట్టితిని నా దేవుని ప్రార్థన చేసి ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను నా మొర్ర ఆయన చెవులలో చొచ్చెను అప్పుడు భూమి కంపించి అదిరెను పరమండలపు పునాదులు వణికెను ఆయన కోపింపగా అవి కంపించెను ఆయన రంధ్రములలో నుండి పొగ పుట్టెను ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను నిప్పు కణములను రాజబెట్టెను మేఘములను వంచి ఆయన వచ్చెను ఆయన పాదముల క్రింద గడాంధకారము కమ్మియుండెను కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయను గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపచేసెను నీటి మబ్బుల సముదాయములను ఆకాశపు దట్టపు మేఘములను వ్యాపింపచేసెను ఆయన సన్నిధి కాంతిలో నుండి నిప్పు కణములు పుట్టెను యహోవా ఆకాశమందు గర్జించెను సర్వోన్నతుడు ధ్వని పుట్టించెను తన బాణములను ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను మెరుపులను ప్రయోగించి వారిని తరిమివేశెను యహోవా గద్దింపునకు తన నాసికారంధ్రముల శ్వాసము వడిగా విడువగా ఆయన గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను భూమి పునాదులు బయలుపడెను ఉన్నత స్థలముల నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యహోవా నన్ను ఆదుకొనెను విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను నేను ఆయనకు ఇష్టడను గనక ఆయన నన్ను తప్పించెను నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలమిచ్చెను నా నిర్దోషత్వమును బట్టియే నాకు ప్రతిఫలమిచ్చెను విహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను భక్తిహీనుడనై నా దేవుని విడిచినవాడను కాను ఆయన న్యాయవిధులనన్నిటినీ నేను లక్ష్యపెట్టుచున్నాను ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను దోషక్రియలు నేను చేయనల్ల కుంటిని ఆయన దృష్టికి యథార్థుడనైతిని కావున నేను నిర్దోషిన ఇండుట యుహోవా చూచెను తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను దయగలవారి ఎడల నీవు దయచూపించుదువు యథార్థవంతుల ఎడల నీవు యదార్థవంతుడువుగా నుండువు సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు శ్రమపడు వారిని నీవు రక్షించదవు గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసెదవు యహోవా నీవు నాకు దీపమై ఉన్నావు యహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును నీ సహాయము చేత నేను సైన్యములను జయింతును నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటుదును దేవుడు యథార్థవంతుడు యహోవా వాక్కు నిర్మలము ఆయన శరణజొత్సవారికందరికీ ఆయన కేడుము యహోవా తప్ప దేవుడేడి మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించును ఆయన నా కాళ్లు జింక కాళ్ల చేయును ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపును నా చేతులకు యుద్దము చేయ నేర్పువాడు ఆయనే నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుబెట్టును నీవు నీ రక్షణ కేయడమును నాకు అందించుదువు నీ సాత్వికము నన్ను గొప్ప చేయును నా పాదములకు చోటు విశాలపరచుదువు నా చీల మండలు నా శత్రువులను తరిమి నాశనము చేయుదును వారిని నశింపచేయు వరకు నేను తిరుగను నేను వారిని మృంగివేయుదును వారిని తుత్తునీలుగా కొట్టుదును వారు నా పాదముల క్రింద పడి లేవలేక ఇందురు యుద్దమునకు బలము నీవు నన్ను ధరింపజేయుదువు నా మీదికి లేచిన వారిని నీవు అణచివేయదువు నా శత్రువులను వెనుకకు మళ్ల చేయదువు నన్ను ద్వేషించు వారిని నేను నిర్మూలమ చేయదును వారు ఎదురుచూతురు గాని రక్షించువాడు ఒకడనూ లేకపోవును వారు ఎహోవా కొరకు కనిపెట్టుకునినను ఆయన వారికి ప్రత్యుత్తరమియ్యకుండును నేల ధూళివలే వారిని నెలగొట్టెదను పొడిగా వారిని కొట్టెదను వీధిలోని పెంట నేను వారిని పారపోసి అనగద్రొక్కెదను నా ప్రజల కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి జనులకు అధికారిగా నన్ను నిలిపితివి నేను ఎరుగని జనులు నన్ను సేవించదురు అన్యులు నాకు లోబడినట్టు వేషము వేయుదురు వారు నన్ను గూర్చి వినిన మాత్రము చేత నాకు విధేయులగుదురు అన్యులు దుర్బలులై వణుకుచూ తమ దుర్గములను విడిచి వచ్చెదురు యహోవా జీవము గలవాడు నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు నాకు రక్షణాశ్రయదుర్గమైన దేవుడు మహోన్నతుడగునుగాక ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు ఆయన నా నిమిత్తము పగతీర్చు దేవుడు జనములను నాకు లోపర్చువాడు ఆయనే ఆయనే నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును నా మీదికి లేచిన వారికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు బలాత్కారము చేయవారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు అందువలన యహోవా అన్ని జనులలో నేను నిన్ను ఘనపరిచేదను నీ నామకీర్తన గానము చేసేదను నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగ అభిషేకించిన దావీదు అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడవు